Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం ఇరవై మూడవ కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రియమైన వార్లారా, మన జీవితంలో సమస్యలు, లోటు, భయాలు ఎన్నో వస్తాయి. కానీ ఈ వాక్యం మనకు చెప్తుంది, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు మన అవసరాలను తెలుసుకుంటాడు. మన జీవితం కోసం ఎల్లప్పుడూ కాపరిగా ఉంటాడు. మనం ఏది చేయాలో, ఎప్పుడు చేయాలో ఆయనకు తెలుసు. మనం భయములో ఉన్నప్పటికీ, లోటుగా మన జీవితాలు అనిపించినప్పటికీ ఆయన మనతో కూడా ఉన్నాడు అన్న ధైర్యంతో మనం ముందు కొనసాగించబడాలి. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవయవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికంటెను ఊహించు వాటికంటెను అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు అని వాక్యము తెలియపరుస్తూ ఉంది. అంటే మనకు ఏది అవసరమో, ఏది కావాలో అది తగిన సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన ఊహకు మించిన ఆశీర్వాదాన్ని ఆయన మనకు కలుగజేయుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు మనం గమనించగలిగితే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుడు మన కాపరి. మనము ఆయనపై నమ్మకాన్ని ఉంచితే ఏ లోటు సమస్యలు ఉన్నా ఆయన వాటన్నిటిలో నుండి పరిష్కార మార్గాన్ని చూపుతాడు. మనము భయపడక విశ్రాంతి పొందుదుముగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఏ పరిస్థితుల్లోనైనా భయపడకుండా యెహోవాయే నా కాపరి అని తెలుసుకొని ఆయన మీద ఆధారపడు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకో, దేవుడే నా కాపరి కనుక నాకు లేమి కలగదు అని హృదయపూర్వకంగా చెప్పు. నీవు విశ్వాసముతో నడిస్తే ఆయన నీ ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపబోతూ ఉన్నాడు. నీ జీవితంలో ఆయన తన సమృద్ధి, శాంతి, రక్షణ, సంతోషం ఎప్పుడూ ఉంచునుగాక. ప్రార్థన. కాపరివైన యేసయ్యా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు మాకు కాపరిగా ఉంటే మా జీవితాల్లో ఏది తక్కువ కాదని మీరు మరొక్కసారి మమ్మల్ని ధైర్యపరిచినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి హృదయాంతరంగాల్లో కలిగినటువంటి లోటులన్నింటినీ కూడా మీరు తీర్చమని కోరుకుంటున్నాను. వారి జీవితాన్ని సుఖమయముగాను, ఆశీర్వాదకరంగాను, శాంతితోనూ నింపండి. వారు చేస్తున్నటువంటి ప్రతి పనులలో మీ గొప్ప క్షేమం, కాపుదల మీరు అనుగ్రహించండి. వారి కుటుంబాల్ని ఆశీర్వదించండి. వారి పిల్లల్ని వర్ధిల్లింపచేయండి. వారి యొక్క జీవన విధానాల్లో మీరు కాపరిగా నిలిచి మీ కాపుదలలో కలుగుతున్న సమృద్ధి అయిన ఆశీర్వాదం ప్రతినిత్యము పొందునట్లుగా మీ సహాయము అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడే నీకు ఒక కాపరిగా ఉండి నీకు సమృద్ధిని, భద్రతను, శాంతిని, సంతోషాన్ని, సమాధానాన్ని సంపూర్ణముగా అనుగ్రహించునుగాక. ఈ సందేశము మీ జీవితాలకు ఆశీర్వాదకరమైతే ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా దేవుడిని వారి కాపరిగా తెలుసుకొని ఎప్పుడూ లోటు అనేది వారి జీవితాల్లో లేకుండా ఆశీర్వదించబడుదురుగాక.